హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే ఉల్లి పరోటా. ఉల్లిపాయ స్టఫింగ్తో చేసిన ఈ పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఇది చేసుకోవడం చాలా ఈజీ. ఈ పరోటాలని మనం బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్ బాక్స్లోకి కానీ మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోధుమ పిండికి సరిపడా ఉప్పునైతే వేసేసుకోవాలి.
తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ని వేడి చేసి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా నెయ్యిని యాడ్ చేశాక అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. మనకి నెయ్యి అంతా పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా కలిపేసుకోవాలండి. మనం చపాతీ పిండిని కలిపినంత సాఫ్ట్గా కాకుండా కొద్దిగా హార్డ్గా కలుపుకోవాలండి. చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఇది మనం నానబెడతాం కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే పైనుండి ఇలా నెయ్యిని అయితే అప్లై చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. నెయ్యి వద్దనుకుంటే బటర్ని కూడా అప్లై చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మనం పిండిని అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అయితే స్టఫింగ్ని ప్రిపేర్ చేసేద్దామండి. స్టఫింగ్ కోసం మూడు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టి తీసేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా వాముని కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ యాడ్ చేసుకోవాలండి.
తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ మనకి వాటర్ని అయితే రిలీజ్ చేస్తుంది కదా, అందుకని వాటర్ అనేది రిలీజ్ కాకుండా ఇందులో మనం కొన్ని పుట్నాలను తీసుకొని మిక్సీ జార్లోకి వాటిని పౌడర్ లాగా చేసుకోవాలండి. మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో పుట్నాల పొడిని దాన్ని అయితే ఇందులో యాడ్ చేయాలండి. ఇక్కడైతే నేను four to five tablespoon అయితే తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ పుట్నాల పొడి వద్దనుకుంటే శనగపిండిని కొద్దిగా వేడి చేసి ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే
రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలన్నీ అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది.
పుట్నాల పొడి వేయడం వల్ల మనం ఈ ఉల్లిగడ్డ స్టఫింగ్ని రెండు గంటలు ఉంచినా కానీ అందులో వాటర్ అయితే రిలీజ్ కావండి. ఒకవేళ రిలీజ్ అయినా కానీ పుట్నాల పొడి అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందాక మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో చపాతీ పిండి దాన్ని అయితే తీసుకుందామండి. చూడండి, పిండి అయితే మంచిగా నానిపోయిందండి, చాలా సాఫ్ట్గా అయింది. దాన్ని అయితే మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలండి. చూపిస్తున్నట్టు అన్నీ కూడా రౌండ్గా బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో నుండి ఒక పిండి ముద్దనైతే తీసుకొని పొడి పిండిలో డిప్ చేసి చిన్న పూరీ సైజులో అయితే మనం రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసిన పూరీని మన చేతిలోకి అయితే తీసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్ అయితే ఇందులో పెట్టాలండి. స్టఫింగ్ అనేది three to four tablespoon ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండినంతా దగ్గరికంటూ ఎక్కడా కూడా ఓపెన్ అవ్వకుండా మంచిగా క్లోజ్ చేసి ఇలా దగ్గరగా అంటే మనకి పైన ఎక్స్ట్రా పిండి అయితే వస్తుందండి. దాన్ని అయితే తీసేసుకొని మనం ఏదైతే స్టఫింగ్ పెట్టామో అది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తో ఇలా కొద్దిగా ఒత్తుకోవాలండి. తర్వాత వచ్చేసి పొడి పిండిని టూ సైడ్స్ కూడా యాడ్ చేసి మంచిగా రోల్ చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా మనం ఈవెన్గా రోల్ చేయాలి. అలా చేయడం వల్ల పరోటా చాలా బాగా వస్తుందండి. మనం పరోటా అనేది మరీ పలుచగా కాకుండా అలా అని మరీ లావుగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. ఇప్పుడైతే పరోటా అయిపోయింది కదా, దీన్ని అయితే మనం స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యాక దానిపై పరోటానైతే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆయిల్తో పరోటాని కాల్చుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గీతో కానీ లేదా బటర్తో కానీ పరోటాని కాల్చుకోవచ్చండి. చూపిస్తున్నట్టు పరోటాని టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. ఇంతే అండి, చాలా tasty tasty and easy recipe అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగే మిగిలిన పరోటాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఈజీ అండి. మార్నింగ్ టైంలో ఎట్లాంటి హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
రుచికరమైన ఈ పరోటా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.